హాయ్, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే జబర్దస్తున్నాం. ఇవాళ మనం సొరకాయ పప్పు కమ్మగా ఇంట్లోనే ఎట్లా చేసుకోవాలో చూద్దాం అన్నట్టు. మనం ఈ ఎండాకాలంలో సొరకాయలు ఎక్కువ తింటే మన బాడీ కూడా డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది. అట్లనే మనం సొరకాయ తింటే కూడా వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకే మనం ఇవాళ సొరకాయ పప్పు చేసుకుందాం అన్నట్టు. చూస్తారు కదా, ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక గిన్నె పెట్టుకొని మంచిగా హీట్ అయినాక ఆయిల్ కొంచెం పోసుకోవాలన్నట్టు. కొంచెం ఎక్కువనే పడుతుంది పప్పు కాబట్టి. తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అవన్నీ వేగినాక కచ్చా పిచ్చా దంచుకున్న ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలన్నమాట. మంచిగా ఇవి ఫ్రై అయినాక చూస్తారు కదా, వీడియోలో చూస్తున్నట్టు మంచిగా ఫ్రై అయినాక కొన్ని పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మంచిగా కట్ చేసేసుకొని కొంచెం పచ్చిమిర్చి అనేది మొత్తం వేగిపోవాలన్నమాట. ఎందుకంటే మనకు పచ్చివాసన పోవాలి. పచ్చిమిర్చి మంచిగా వేగితే మనకు కర్రీ అనేది టేస్ట్ కూడా మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, ఇందులో చూపిస్తున్నట్టు పచ్చిమిర్చి మొత్తం వేయించేసేసుకోవాలి. తర్వాత కొంచెం చిన్న చిన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేయాలి. ఉల్లిగడ్డ కూడా వేసేసి మొత్తం అవి కూడా మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం కళ్యామాకు కూడా వేసుకోవాలి, టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి సాల్టు, అట్నే పసుపు అవన్నీ వేసుకోవాలి. తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న పెసరపప్పు కొంచెం వేసుకోవాలి. పెసరపప్పు మంచిగా మొత్తం నూనెలోనే ఫ్రై అవ్వాలి. చూస్తారు కదా వీడియోలో మొత్తం మొత్తం నేను కలిపేస్తున్నా, అట్లా మొత్తం కలుపుకోవాలి. నూనెలో ఫ్రై అవుతే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. తర్వాత మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసి ఆ పెసరపప్పు సొరకాయ ముక్కలు మొత్తం మిక్స్ అయ్యేలా కలపాలన్నమాట. మొత్తం కలిపేసుకోవాలి. మనం ఇందులో వాటర్ అసలు యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలు ఉన్న వాటర్ కంటెంట్తోనే మనకు పప్పు అయినా ఉడికిపోతుంది. మరీ ముద్దగా కాకుండా నార్మల్గా కొంచెం కొంచెం పప్పులానే ఉంటుంది, మనకు పలుకులు పలుకుల్లాగా టేస్ట్ అట్లా ఉంటేనే కమ్మగా ఉంటుంది అన్నట్టు. చిన్నప్పుడు మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేస్తారు కదా, అట్లుంటుంది అన్నట్టు టేస్ట్. చూస్తారు కదా, సొరకాయ ముక్కలకు మొత్తం పప్పు అనేది మొత్తం పట్టించేసిన. మళ్ళీ తర్వాత మూత పెట్టి మనం క్యాప్ తీస్తూ ఉంటే ఆవిరి మనకు కొంచెం ఆవిరి ఆవిరి వచ్చి తర్వాత మనకు అది ఆవిరిలో ఏర్పడుతుంది. తర్వాత వాటర్ కంటెంట్ అనేది అదే ఊరుతుంది, ఎందుకంటే సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. చూస్తారు కదా, మంచిగా ఇట్లా సొరకాయలో వాటర్ అనేది మంచిగా వచ్చి సొరకాయ పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. మంచిగా ఇట్లా సొరకాయ పప్పు బబ్బలు బబ్బల్లాగా కమ్మగా ఉంటుంది అన్నట్టు. ఇది చపాతీలకైనా అన్నంలోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఇట్లా చేసుకొని తినుర్రి, ఎండాకాలంలో మంచిగా ఉంటుంది అన్నట్టు. టేస్ట్ కూడా అద్దరిపోద్ది. చపాతీకైనా అన్నానికైనా మొత్తం అన్నం గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు. చిన్నపిల్లలకి పెడితే ఏంటంటే బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది. అట్లనే అందరికీ హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. సొరకాయ పప్పు ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.